కేంద్రం ప్రతిపాదించిన డీలిమిటేషన్ను వ్యతిరేకిస్తున్నామని తెలంగాణ cm revanth reddy అన్నారు. పన్నుల రూపంలో కేంద్రానికి రాష్ట్రాలు భారీగా చెల్లిస్తున్నా తక్కువ మొత్తంలోనే తిరిగి పొందుతున్నామని పేర్కొన్నారు. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగనుందన్న విషయంపై చర్చించేందుకు dmk ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశానికి revanth reddy హాజరై మాట్లాడారు. తెలంగాణలో వేగవంతమైన ఆర్థిక అభివృద్ధిని సాధించాం. జీఎస్ఓపి తలసరి ఆదాయంలోనూ వృద్ధి సాధించాం. తెలంగాణలో సుపరిపాలనతో పాటు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. పన్నుల రూపంలో కేంద్రానికి భారీగా చెల్లిస్తున్నా తక్కువ మొత్తంలో తిరిగి పొందుతున్నాం. రూపాయి చెల్లిస్తే తెలంగాణకు 42 పైసలు తిరిగి వస్తున్నాయి. తమిళనాడుకు 26 పైసలు, కర్ణాటకకు 16 పైసలు, కేరళకు 49 పైసలు మాత్రమే లభిస్తున్నాయి. కానీ బీహార్ మాత్రం రూపాయికి 6.6 పొందుతోంది. యూపీకి 2.3 రూపాయలు, మధ్యప్రదేశ్కు 1.73 రూపాయల మేర లభిస్తోందని revanth reddy వివరించారు. రాణిస్తున్న రాష్ట్రాలకు రాజకీయ పరిమితులు విఘాతం సృష్టిస్తాయి. delimitation రాష్ట్రాల మధ్య రాజకీయ అసమానత్వం తీసుకువస్తుంది. పారదర్శకంగా లేని ఈ విధానంపై బీజేపీను కట్టడి చేయాల్సింది. లోక్సభ సీట్లు పెంచొద్దు, రాష్ట్రాల్లో అంతర్గత delimitation చేపట్టాలి. 1976లో లోక్సభ సీట్లు పెంచకుండానే delimitation చేపట్టారు. ప్రధాని మోదీ కూడా లోక్సభ సీట్లు పెంచకుండా దీనిని చేపట్టాలి. జనాభా ఆధారంగా చేపట్టే డీలిమిటేషన్ను దక్షిణాది రాష్ట్రాలు అంగీకరించవు. ఇలా చేస్తే దక్షిణాది రాజకీయ వాణి కోల్పోతుంది. దక్షిణాదిని సెకండరీ సిటిజన్లుగా ఉత్తరాది మారుస్తుంది. జనాభా ఆధారంగా చేపట్టే డీలిమిటేషన్ను ఆమోదించొద్దు అని ఈ భేటీలో నిర్ణయం తీసుకున్నాం. ఉత్తరాది రాష్ట్రాల ఆధిపత్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమని రేవంత్ స్పష్టం చేశారు. మనది ఒకే దేశం, మనం దానిని గౌరవిస్తాం. కానీ ఈ పునర్విభజనను మనం అంగీకరించాం. ఎందుకంటే ఇది దక్షిణాది రాష్ట్రాల రాజకీయ కుదింపు. మంచి ప్రగతి సాధిస్తున్న రాష్ట్రాలను ఈ ప్రక్రియ శిక్షిస్తోంది. ఈ అసమగ్రమైన పునర్విభజన ప్రక్రియ చేపట్టకుండా మనం బీజేపీని అడ్డుకోవాలి అని cm revanth reddy పిలుపునిచ్చారు. సీట్లు పెంచొద్దు, ఉన్న సీట్లతోనే పునర్విభజన ప్రక్రియ చేపట్టాలని కోరారు. 1976లో ఇందిరాగాంధీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అలానే పునర్విభజన చేపట్టింది. లేకుంటే రాష్ట్రాల మధ్య రాజకీయ తేడాలు వచ్చేవి అని cm revanth reddy చెప్పుకొచ్చారు. 2001లో ప్రధానమంత్రి వాజ్పేయి నేతృత్వంలోని ప్రభుత్వం పునర్విభజన ప్రక్రియను అలానే ప్రారంభించింది. లోక్సభ సీట్లను అదే సంఖ్యలో ఉంచుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అదే విధంగా చేయగలరా అని cm revanth reddy నిలదీశారు. జనాభా దామాషా ప్రతిపాదిక పునర్విభజనను దక్షిణాది వ్యతిరేకిస్తోందని cm revanth reddy అన్నారు. బీజేపీ ప్రతిపాదిస్తున్న జనాభా దామాషా పద్ధతిలో పునర్విభజన చేపడితే దక్షిణాది రాష్ట్రాలైన మనం రాజకీయ గలం కోల్పోతామని అన్నారు. మనల్ని ఉత్తరాది ద్వితీయ శ్రేణి పౌరులుగా తగ్గించేస్తుంది. జనాభా ప్రాతిపదికన పునర్విభజన చేపడితే ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలు దేశంపై ఆధిపత్యం చలాయిస్తాయని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ అంగీకరిస్తారు. ఏ పరిస్థితుల్లోనూ మనం దీనికి అంగీకరించకూడదు అని cm revanth reddy పిలుపునిచ్చారు. బీజేపీ అనుసరిస్తున్న ఈ విధానానికి వ్యతిరేకంగా దక్షిణాది ప్రజలు, పార్టీలు, నాయకులు ఏకం కావాలని cm revanth reddy పిలుపునిచ్చారు. ప్రోరేటా విధానాన్ని అంగీకరించలేం. ప్రోరేటా విధానం కూడా దక్షిణాదికి నష్టమే కలిగిస్తుంది. ప్రోరేటా ప్రక్రియ కూడా రాజకీయ అంతరాలను పెంచుతుందని cm revanth reddy అన్నారు. ప్రోరేటా విధానాన్ని పాటిస్తే సీట్ల మధ్య తేడా కేంద్ర ప్రభుత్వ ఏర్పాటును నిర్ణయిస్తుంది. ఒక్క సీటు కూడా తేడాను చూపుతుంది. ఒక్క సీటుతో కేంద్ర ప్రభుత్వం పడిపోయిన చరిత్ర మన దేశంలో ఉంది. కాబట్టి ప్రోరేటా విధానం కూడా దక్షిణాది రాజకీయ ప్రయోజనాలకు భంగం కలిగిస్తుందని cm revanth reddy స్పష్టం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి విధానాన్ని పాటించడమే మంచిదని cm revanth reddy సూచించారు. మరో 25 ఏళ్ల పాటు లోక్సభ సీట్లలో ఎటువంటి మార్పు తీసుకురావద్దని కోరారు. సీట్ల సంఖ్యలో మార్పు లేకుండా పునర్విభజన ప్రక్రియ చేపట్టాలని డిమాండ్ చేశారు. పునర్విభజనకు రాష్ట్రాన్ని యూనిట్ తీసుకుని చేయాలి. రాష్ట్రంలోని జనాభా ఆధారంగా పునర్విభజన చేపట్టాలని cm revanth reddy సూచించారు. రాష్ట్రాల్లోని నగరాలు, గ్రామాల్లోని జనాభా ఆధారంగా లోక్సభ సీట్ల హద్దులను మార్పు చేయాలని cm revanth reddy సూచించారు. జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రాల్లో ఎస్సీ, ఎస్టీ సీట్ల సంఖ్య పెంచాలి అని cm revanth reddy సూచించారు. ప్రతి రాష్ట్రంలో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. లోక్సభ స్థానాల పెంపును మరో 25 ఏళ్ల పాటు వాయిదా వేయాలని కోరారు. తాను తెలంగాణలోని మల్కాజ్గిరి ఎంపీగా చేశాను. అది ప్రపంచంలోనే అతి పెద్ద నియోజకవర్గం. అక్కడ మొత్తం జనాభా 45 లక్షలైతే ఓటర్లు 32 లక్షలు. కాబట్టి నేను ఈ సమస్యను పూర్తిగా అర్థం చేసుకోగలను. పార్లమెంటు దేశానికి విధానపరమైన శాసనాలను రూపొందిస్తుందే తప్ప ప్రజలకు అవసరమైన చిన్న చిన్న సమస్యలపై నిర్ణయాలు చేయదు. ప్రజలకు సంబంధించిన ముఖ్యమైన సమస్యలను స్థానిక సంస్థలు, రాష్ట్రాలు, శాసనసభ నియోజకవర్గాల పరిధిలోనే పరిష్కారమవుతాయని cm revanth reddy అభిప్రాయపడ్డారు. జనాభా నియంత్రణకు సంబంధించి దక్షిణాది రాష్ట్రాలను శిక్షించే విధానానికి కేంద్రం స్వస్తి చెప్పాలని cm revanth reddy వెల్లడించారు. దేశ నిర్మాణంలో 1975 నుంచి 2025 వరకు 50 ఏళ్ల పాటు మనం అందించిన సేవలకు మనల్ని అభినందించాలి. మనకు వెనక్కి కొంత చెల్లించాలి. జనాభా ధామాషా ప్రాతిపదికన చేసే పునర్విభజన చేపట్టొద్దు అని దక్షిణాది రాష్ట్రాలు డిమాండ్ చేస్తున్నాయి. లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి దేశంలోని ఇతర రాష్ట్రాలతో సంబంధం లేకుండా చిన్న రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో సీట్లను ఏర్పాటు చేసినట్లే దక్షిణాదికి అవకాశం ఇవ్వాలి. మంచి ప్రగతి సాధించిన దక్షిణాది రాష్ట్రాలకు పార్లమెంటు సీట్లలో మంచి వాటా ఇవ్వడం ద్వారా ఇతర రాష్ట్రాలు ఆర్థిక వృద్ధి, సుపరిపాలనపై దృష్టి సారించేలా చేయాలని cm revanth reddy సూచించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.